GitaMadhurimalu జ్ఞానఫలం 2 అత్యంతం సుఖమశ్నుతే. కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం చేస్తే జ్ఞాన నిష్టలో నిలబడతాడు. అలా నిష్టలో నిలబడితే జ్ఞాన ఫలం కలుగుతుంది అని చెప్తున్నాడు. 27వ శ్లోకంలో ఉత్తమం సుఖం ఉపైతి అన్నాడు. ఇప్పుడు మనం 28వ శ్లోకంలో ఇంకొక ఫలం చూస్తాం. అది అత్యంతం సుఖం అశ్నుతే. ముందు శ్లోకం చూద్దాం. 6:28. యుంజన్నేవం సదాత్మానం యోగీ విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. జ్ఞానఫలం చూస్తున్నాము. నిధిధ్యాసన చేసిన వ్యక్తి అంటే యోగి అంతులేని ఆనందాన్ని, శాంతిని, పూర్ణత్వాన్ని పొందుతాడు. ఈ శాంతి జ్ఞానం కాదు, జ్ఞాన ఫలం. నిధిధ్యాసనం ఏం చేస్తుంది? నిధిధ్యాసనం శాంతిని ప్రత్యక్షంగా కలగజేయదు. జ్ఞానం పొందితే శాంతి కలిగి తీరాలి. కానీ మనకు ఎందుకు కలగటం లేదు అంటే మనలో సంవత్సరాల తరబడి కూరుకుపోయిన ఆలోచన తీరు వల్ల. అందువల్ల బుద్ధిలో కలిగిన జ్ఞానం మనసులోకి శాంతి రూపంలో ప్రవహించాలి అంటే మనం పాత అలవాట్లు అనే కుళాయిలను తెరిచి శాంతి ప్రవహించటానికి తోడ్పడేలా చేయాలి. ప్రవహించాలి అంటే అక్షరాల శాంతి ఎక్కడి నుంచో దూసుకు వచ్చి కళ్ళ ద్వారా ప్రవహిస్తుంది అని అర్థం చేసుకోకూడదు. శాంతి కలుగుతుంది అని అర్థం చేసుకోవాలి. అంతకుముందు ఏ పరిస్థితి అయితే అశాంతిని కలగజేసిందో అదే పరిస్థితి ఇప్పుడు అంతగా బాధించదు. ఈ మార్పు కూడా రాత్రికి రాత్రి వచ్చేది. మీరు నిధిధ్యాసనం చేస్తూ ఉండగా ఒక శుభముహూర్తాన ఏ అర్ధరాత్రి 12:37కి శాంతి కట్టలు తెంచుకుని ప్రవహించదు. ఆ మాటకొస్తే ఏ మార్పు కూడా రాత్రికి రాత్రి కలగదు. అత్యంతం సుఖం అశ్నుతే. ప్రయత్నపూర్వకంగా Dhyanam చేస్తే త్వరలోనే అది వంట పట్టి తేలిగ్గా పూర్తి శాంతిని పొందుతారు. ఎవరు? యోగి అంటే నిధిధ్యాసనం చేసే సాధకుడు. ఈ మార్పు కోసం ఎక్కువ సమయాన్ని వెచ్చించే వ్యక్తి ఈ మార్పుని ఎలా తెస్తాడు? ఏవం ఆత్మానం సదా యుంజన్. ఫిజియోథెరపీలో చేతి కదలికలు పదే పదే చేస్తుంటే చేయి పనిచేయటం మొదలు పెడుతుంది. ఇక్కడ సైకోథెరపీ, దీనికి చాలా సమయం పడుతుంది. చేయి స్థూలం అయితే మనసు చాలా సూక్ష్మం. మనసులో మార్పు తీసుకురావటం అంత నిమిషాల మీద జరగదు. ఏవం అంటే ఈ విధంగా. ఏ విధంగా?
ముందు చెప్పిన విధంగా ఆత్మ అంటే మనసు, యుంజన్ అంటే మనసును క్రమబద్ధీకరణం చేయటం, ఆలోచన తీరుని మార్చటం. కాకపోతే శ్రవణ మననాల ద్వారా నేర్చుకున్న జ్ఞానాన్ని తోడుగా తీసుకుని మార్చటం. అలా చేస్తే ఏమవుతుంది? విగతరాగ కల్మష, అన్ని విపరీత భావనలు పోతాయి. అనారోగ్యకరమైన ఆలోచనలను విపరీత భావనలు లేదా విపర్యయ అంటారు. కోపం, నిరాశ భావనలు అనారోగ్యకరమైన ఆలోచనలు. కల్మష అంటే విపరీత భావన, విగత అంటే పోతాయి. ఎప్పుడు? సదా. ఈ Dhyanam ఎప్పుడూ చేస్తూ ఉంటే పోతాయి. సమయం దొరికినప్పుడల్లా ఒక చోట కూర్చుని ఏ విషయాలు నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, ఏవి సంవత్సరాల తరబడి నాలో కూరుకుపోయి ఉన్నాయి అని విశ్లేషించుకోవాలి. మీరు కెమెరాతో ఒక ఫోటో తీస్తున్నారు. ఫోటో బాగా రావాలంటే ఇంకొంచెం దూరం జరగాలని అనిపిస్తే ఫోటో తీసుకుంటున్న వ్యక్తిని కొంచెం వెనక్కి వెళ్ళమంటారు. కానీ ఆ ఫోటో కొడైకెనాల్ కొండల్లో తీస్తుంటేను, ఆ వ్యక్తి అప్పటికే కొండ చివరన నిల్చుంటేను అతన్ని జరగమనకుండా మీరే వెనక్కి జరుగుతారు. కావాల్సింది దూరం, ఎవరు జరుగుతారన్నది ముఖ్యం కాదు. ఇక్కడ కూడా అంతే. మీరు మార్చలేని పరిస్థితి ఎదురైతే దాన్ని జరగమనలేరు కాబట్టి మీ మనసును జరగమనండి. అంటే మనసును దిటవుపరచుకోండి. అలా కుదిరితే ప్రపంచాన్ని మార్చండి, లేదు మీరే మారండి. అంతేకాని దాని గురించి వాపోతూ కూర్చుంటే లాభం లేదు. సదా అంటే క్రమం తప్పకుండా చేయాలి. పెద్ద సమస్యలకు ప్రత్యేకంగా శ్రద్ధ చూపాలి. అలా చేస్తే ఈ యోగి అత్యంతం సుఖం అశ్నుతే. కానీ అది చేయటం కష్టమా? సుఖేన అశ్నుతే, అస్సలు కష్టం కాదు, చాలా తేలిక. కాకపోతే ప్రయత్నం చేయాలి. ప్రారంభంలో ఏదైనా కష్టంగానే ఉంటుంది. మనకు కింద కూర్చునే అలవాటు లేకపోతే ఒక్కసారిగా కింద కూర్చోవాలంటే తాతలు దిగి వస్తారు. మొదట అనుభవంలోకి వచ్చే ఫలం జీవన్ముక్తి, మనశ్శాంతి కలుగుతుందని చూసాం. అది ఎక్కడో బాహ్యంగా లేదు. మనకు మనశ్శాంతి కలిగిందో లేదో ఎవరు చెప్తారు? ఎవరూ చెప్పరు. మనకే ఇప్పుడే ఇక్కడే అనుభవం అవుతుంది. ఇది కృష్ణ పరమాత్మ ఇచ్చే గ్యారంటీ కార్డు. సుఖేన అశ్నుతే. ఈ ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? బాహ్య ప్రపంచం నుంచి కాదు. బ్రహ్మ సంస్పర్శం, బ్రహ్మతో నాకున్న అనుబంధం వల్ల, నా బ్రహ్మస్వరూపాన్ని స్వీకరించటం వల్ల. బ్రహ్మ అంటే ఆత్మ, ఆత్మ అంటే నా ఉన్నత స్థాయి. నా ఉన్నత స్థాయిని నేను తెలుసుకోవటం వల్ల కలిగిన ఆనందం ఇది. అంటే జ్ఞాని బాహ్య ప్రపంచంలో ఆనందం పొందకూడదా? శాస్త్రం అలా ఏమీ నిషేధించలేదు. కాకపోతే జ్ఞాని ఒక జనరేటర్ తనలో ఉన్నట్టుగా ఉంటాడు.
బయట కరెంటు ఉన్నంత వరకు వాడతాం, కరెంటు పోతే జనరేటర్ వాడతాం. అలాగే జ్ఞాని విషయానందం ఉన్నంత వరకు దాని నుంచి ఆనందం పొందుతాడు. అది లేకపోతే బ్రహ్మానందంలోకి తేలిగ్గా వెళ్ళిపోతాడు. ఆత్మను మూడు స్థాయిల్లో అర్థం చేసుకోవాలి. ఒకటి దేహ విలక్షణ ఆత్మ, రెండు దేహ అంతర్యామి, మూడు సర్వదేహ ఆధార. ఈ జ్ఞానాన్ని జీర్ణించుకుని సదా అందులో నిలబడగలగాలి. సమస్యలు వచ్చినప్పుడు గుర్తు తెచ్చుకోవాలి. అలా క్లిష్ట సమయంలో ఈ జ్ఞానాన్ని వాడుకోవాలంటే నిధిధ్యాసనం ద్వారా ఈ జ్ఞానాన్ని జీర్ణించుకోవాలి. అందువల్ల ఎంత ఎక్కువ నిధిధ్యాసనం చేస్తే అంత ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతాము.